హాయ్ అండి, welcome to yummy food recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ ఎండి చేప పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎండి చేప స్మెల్ వచ్చేస్తుందని చాలామంది తినడానికి చూడరు. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ అనేది రాకుండా.
ఈ ప్రాసెస్లో ఎండి చేప పులుసుని ప్రిపేర్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది.
కర్రీ ప్రాసెస్ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఎండి చేపల్ని, వంకాయని, టమాటాని, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకుని తీసుకోవాలి. ఇలాగా వీటిని సన్నగా చాప్ చేసుకోవాలి. టమాటో, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే వంకాయలను కూడా ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. చూడండి, లేత వంకాయల్ని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకుని వాటర్లో ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఉంచుకోవాలి. ఈ విధంగా వంకాయ ముక్కల్ని కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి.
చూడండి,
ఎండు చేపల్ని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇవి క్లీన్ చేసుకునేటప్పుడు కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకోవడం వల్ల ఎండు చేపల్లో ఉన్న ఉప్పు అనేది, స్మెల్ అనేది పోతుంది. ఈ విధంగా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే
కర్రీకి చింతపండుని కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా
స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. బాండి హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసుకుని ఇందులో చిటికెడు కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకుని ఆయిల్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు బాగా కలుపుకుని ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న ఎండి చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఎండు చేప ముక్కలన్నీ యాడ్ చేసేసుకోవాలి.
వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఎండు చేప ముక్కలన్నీ ఆయిల్లో యాడ్ చేసుకుని ఈ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల ఎండు చేపల్లో ఉన్న నీచు స్మెల్ పోతుంది. ఇవి తినేటప్పుడు కూడా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ విధంగా ఎండు చేప ముక్కలన్నీ బాగా ఫ్రై చేసుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ఎండు చేప ముక్కలన్నీ తీసేసుకోవాలి. ఇవన్నీ ఇలా తీసేసుకున్న తర్వాత అదే బాండీలో కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా మగ్గేటట్టు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మగ్గేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోని కూడా యాడ్ చేసుకుని టమాటో బాగా మగ్గేంత వరకు బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా టమాటోని కూడా బాగా మగ్గించుకోవాలి. టమాటో బాగా మగ్గిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా వంకాయ ముక్కలు యాడ్ చేసేసుకున్నాక ఒక్కసారి బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
వంకాయ ముక్కల్ని బాగా కలుపుకున్నాక ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకుని
ఇందులో ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు చూసుకుని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ చేపలు ఉప్పు చేపలు కాబట్టి ఉప్పు
చూసి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా వంకాయ ముక్కలకంతా ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు బాగా మగ్గించుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత
ఫ్రై చేసి పెట్టుకున్న ఎండి చేప ముక్కలన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఎండి చేప ముక్కలు యాడ్ చేసుకుని ఒక్కసారి బాగా కలిసేటట్టు అంతా కలుపుకోవాలి. వంకాయ ఎండి చేప బాగా కలిసేటట్టు కలుపుకున్నాక ఇందులో నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని కర్రీకి తగ్గట్టు పులుసుని యాడ్ చేసుకోవాలి. పులుసు అంతా బాగా యాడ్ చేసుకున్నాక చూడండి, కర్రీకి తగ్గట్టు పులుసు అంతా యాడ్ చేసేసుకున్నాక ఒక్కసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకుని ట్వంటీ మినిట్స్ చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, కర్రీ అంతా బాగా కుక్ అయింది. చివరిలో సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఎండి చేప వంకాయ పులుసు చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చేస్తే ఎండి చేప స్మెల్ అనేది రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుని తింటే
తిని కొద్దీ తినాలనిపిస్తుంది వంకాయ ఎండి చేప కర్రీ. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.